అయోధ్య శ్రీ రాములవారి అక్షితలు స్వీకరించడం పూర్వజన్మ సుకృతమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులారు డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్ అన్నారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో సోమవారం Jagityal పట్టణంలోని కృష్ణానగర్ బస్తీలో భక్త మార్కండేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అయోధ్య శ్రీ రాములవారి పూజిత అక్షింతలను గడప గడపకు వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ బోగశ్రావణి ప్రవీణ్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాకుండా ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి హిందువులందరి 500 సంవత్సరాల నాటి కల నెరవేరబోతున్నటువంటి శుభతరుణమని, ఈ నెల 22వ తేదీ రోజు అయోధ్య శ్రీ రాములవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం జరగబోతుందని, అయోధ్య శ్రీ రాములవారి జన్మభూమిలో బాలరాముడు కొలువుదీరబోతున్నారని, ఈ సందర్భంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు అయోధ్య సీతారాముల పూజిత అక్షితలను ఆశీర్వాదాల రూపంలో దేశంలోని ప్రతి ఒక్కరికి అందించే విధంగా ప్రతి ఒక్క ఇంటికి చేరాలనే ఉద్దేశంతో అయోధ్య శ్రీరాముల పూజిత అక్షితలు గడప గడప పంపిణీ చేయడం జరిగిందని ఆమె పేర్కొన్నారు.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
22 వాళ్ళు ఎన్ని ఉన్నాయి సంగతి.
మంచిగా రాముల దగ్గర వచ్చినప్పుడు ఒక క్విక్ ఫోటో మంచిగా అనుకుంటున్నాను.
మంచిగా ఉండాలి.
కిందికి వచ్చినప్పుడు అనుకుంటున్నాను.
శ్రీరామ రామ రామ సీతారామ రామమే దృష్టికి మూలం, రామనామమే వేదాంత సారం. శ్రీరామ రామ రామ సీతామనో రామ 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 సీతామనో రామ శ్రీరామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, సీతారామచంద్ర భగవాన్ కి, సీతారామచంద్ర భగవాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా రామజన్మభూమి, అయోధ్య లోపల రామజన్మభూమి మందిర శంకుస్థాపన గురించి జరిగింది. ఆల్రెడీ గత 500 సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రక్రియ లోపల ఈ నెల 22వ తారీఖున విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం లోపల జరిగే భాగంగా అక్కడి నుంచి ప్రతి ఇంటిలో, ప్రతి వాకిల్లో కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు సమర్పించాలనే ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమం ఈరోజు చాలా బాగా జరిగింది. ఉత్సాహం కార్యకర్తలు మేడం శ్రావణి గారు అండ్ వారు అంత ఇతర కార్యవర్గ సభ్యులందరూ కూడా అక్కడ మార్కండేయ టెంపుల్ నుంచి తీసుకొని వచ్చి ప్రతి గడప గడపకు అక్షింతలు చేర్చాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో చేస్తున్న ఉత్సాహం చాలా గొప్పగా ఉంది. అయితే ఈ అక్షింతల యొక్క కార్యక్రమం కూడా ఏంటంటే, ఈ రోజున ఏదైతే అక్షింతలు వస్తున్నాయో అక్షింతలు కూడా అందరు కూడా 22 వరకు అట్లనే వాళ్ళ పూజా మందిరంలో ప్రిజర్వ్ చేసి పెట్టుకొని 22 నాడు ఆ విగ్రహ ప్రతిష్ఠ స్వీకరించి చూసి అంతా చేసిన తర్వాత అదే రోజు ప్రతి ఇంట్లో కూడా దీపావళిలాగా ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించి ఒక దీపావళి పండుగలాగా జరుపుకొని 23 రోజున పొద్దున పూట నుంచి ఈ అక్షింతలు ఏవైతున్నాయో పెద్దవాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఆశీర్వదించుకొని మిగిలిన వాళ్ళు చిరంజీవులందరూ కూడా ఆశీర్వదించి ప్రతి పుణ్య కార్యక్రమాల్లో ప్రతి పెళ్లి రోజు, ప్రతి రోజు ప్రతి గృహ ప్రవేశాలు ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఉంచుకొని ఈ అక్షింతలను కూడా ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీ క్షేత్రం ఉంటుంది. ఆ లక్ష్మీ క్షేత్రం లోపల కూడా ఈ అక్షింతలు పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉంచుకొని ఈ అయోధ్య ఆ రోజు కార్యక్రమం కూడా వీక్షించాలని చెప్పి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగిందండి.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాకుండా ప్రపంచంలో నలుమూలలా ఉన్నటువంటి హిందువులు 500 సంవత్సరాల కళ, 500 సంవత్సరాల నుంచి ఆ రామ జన్మభూమిలో ఆ శ్రీరాముల వారు, సీతామాత, లక్ష్మణ స్వామి వారి పరివారం అంతటితో కలిసి కొలువు తీరాలని ప్రతి ఒక్క హిందువు కలలు కంటానే ఉన్నాడు. మరి ఆ హిందూ కల నిజమయ్యే సమయం వచ్చింది, ఆసన్నమైంది. జనవరి 22న సీతారామచంద్రస్వామి వారి పరివారం అంతటితో కలిసి అక్కడ ప్రతిష్ఠింపబడే రోజు జనవరి 22వ రోజు అతి పవిత్రమైనటువంటి రోజు. మరి శ్రీరామతీర్థ ట్రస్ట్ వారు ఒక మంచి సంకల్పం తీసుకొని ఆ శ్రీరాముడి పూజా అక్షితలు వారి ఆశీర్వాద రూపంలో ప్రతి ఒక్క ఇంటికి చేరాలి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి చేరాలి వారి దివ్యాశిస్సులు అని భావించి సంకల్పం చేసుకొని కూడా దేశవ్యాప్తంగా ప్రతి గల్లీ గల్లీన, వాడ వాడన, వీధి వీధిన, ప్రతి ఇంటిలో కూడా మన ఇంటికి శ్రీరామచంద్రుడు చేరాడు, సీతామాతతో సపరివారంగా మన ఇంటికి చేరాడు అనే విధంగా ప్రతి ఇంటిలో కూడా సంబరాలు జరుపుకొని పూజలు జరుపుకొని దీపావళి పండగలాగా, మనం దీపావళి పండగ ఎలా అయితే జరుపుకుంటామో ఒక దీపావళి పండగలాగా కూడా ప్రతి ఇంటిలో కనీసం 5 దీపాలు వెలిగించి, ఇంకా సంతోషంగా ఉన్న వాళ్ళు ఇల్లంతా కూడా దీపాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే శ్రీరాముడు మన ఇంటికి వచ్చిన రోజు శ్రీరాముణ్ణి మంచి ప్రమిదలతో, దీపపు వెలుగులతో ఆ లక్ష్మీమాతను కూడా మనం లోపలికి ఆహ్వానించాలి కదా శ్రీరామచంద్రుల వాళ్ళు వచ్చినప్పుడు. మరి అంత కళ్యాణంగా శుభప్రదంగా ప్రతి జనవరి 22 నాడు సెలబ్రేట్ చేసుకోవాలని, జరుపుకోవాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా శ్రీరామచంద్రుల వారి భజనలు, నామజపాలు, సత్సంగాలు అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ భక్తులందరూ, ప్రతి ఒక్క హిందువు కూడా ఆ సత్సంగాల్లో శ్రీరాముడి జపనామ స్మరణలో తరించాలని కోరుకుంటూ, ఈరోజు కూడా స్థానికంగా ఉన్నటువంటి మార్కండేయ టెంపుల్లో 6:15 నుంచి శ్రీరాముల వారి నామజప కార్యక్రమం కలదు. ప్రతి ఒక్కరూ కూడా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా జనవరి 22 తర్వాత కూడా ఈ పూజలో ఉంచినటువంటి అక్షింతలను, వారి ప్రసాదంగా వచ్చిన అక్షింతలను ఏ అయితే శుభకార్యాలు జరుగుతాయో ప్రతి ఒక్క శుభకార్యాలలో కూడా వారి ఆశీస్సులుగా ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించగలరని మరొక్కసారి ప్రార్థిస్తూ, ఆ సీతారామచంద్రుల వారి కృప వలన మన Jagityal నియోజకవర్గం సస్యశ్యామలంగా మారి ఒక మంచి పరిపాలనలో వెలుగొందాలని మరొక్కసారి శ్రీరామ రాజ్యంగా మన Jagityal నియోజకవర్గం వెలుగొందాలని కోరుకుంటూ, ఆ రాముడి ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వెలుగొందాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, రామ లక్ష్మణ.
జై శ్రీరామ్.